జీవితం ఇంద్రభోగ కొరకు కపటయోగి అవ్వడానికి బదులుగా సొంత వృత్తిలో ఉండి జీవిత ప్రయోజనాన్ని నెరవేర్చుకోవడం భగవంతుని రాజ్యంలో ప్రవేశించడమే జీవిత ఉద్దేశం ప్రధాన స్వార్థగతి అంటే స్వలాభ లక్ష్యం విష్ణువును చేరడమే ఈ జీవిత లక్ష్యాన్ని పొందడంలో మనకు తోడ్పడడానికి సమస్తమైన వర్ణాశ్రమ విధానం తయారు చేయబడింది గృహస్థుడు కూడా కృష్ణ భక్తి భావనలో నియమిత సేవ ద్వారా ఈ గమ్యాన్ని చేరుకోగలుగుతాడు నిర్దేశించినట్లుగా నియమిత జీవితాన్ని గడుపుతూ సంగత్వము లేకుండా తన వృత్తిని కొనసాగిస్తూ ప్రగతిని సాధించుకుంటున్నాడు ఈ పద్ధతిని అనుసరించే శ్రద్ధావంతుడు తనులకు మోసగించడానికి ప్రదర్శన మాత్రమైన ఆధ్యాత్మికతను చేపట్టే కపట కన్నా ఉత్తమ స్థితిలో ఉన్నవాడే కేవలం సంపాదించడానికి ధ్యానం చేసే కపట ధ్యానాపరుల కంటే శ్రద్ధగా వీధుల్లో ఊడ్చేవాడే అత్యుత్తముడు